సో వెల్కమ్ హ్యాపీ న్యూ ఇయర్ అండ్ ఇంటర్నేషనల్ న్యూమోవర్సి ఈరోజు డెస్టినార్ స్విమ్మింగ్ కాలెస్ కర్మట్లు సో ఇది ఒక అద్భుతం ప్రపంచవ్యాప్తంగా ది న్యూమరాలజీస్ డే ఈ ఇంటర్నేషనల్ డే మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం రండి చూద్దాం ఎలా ఉందో థ్యాంక్ యూ क्षापर ब्रा तस्म श्री गुरवे गुरवे नाम नाम। निधने गुड़े नम गु सर्वोकानिथनेर्विद्यामूर्त नम यिरा दीवी सर्वंग तस्मणा కలకి ఒక చుక్క నీళ్లు పసుపు కుంకుమ ఒక పుష్పం ఆకంతన లెక్క ఓం నమః అక్తుబయాయేనే ప్రథమేనో ఏ నేను అందమానం ఫస్ట్ నేను యజమాని కట్టాలి మీ హస్బెండ్కి ఫస్ట్ నేను కట్టాలి కట్టాలి చూడండి మీ మందరం మేము రెండు తమలపాకులు తీసుకొని రెండు రెండు తమలపాకులు తీసుకొని తమలపాకుల పైన జీలకర్ర బెల్లము కొంచెం పెట్టుకొని తయారు చేసి పెట్టుకోండి ఇంకా మీరు ఎల్లు కూర్చోవాలి జీలకర్ర బెల్లము రెండు తమలపాకులు తీసుకోండి రెండు తమలపాకుల పైన జీలకర్ర బెల్లం బుద్ద తయారు చేసి పెట్టుకోండి టూ సైడ్స్ చెప్పాలి

भस्मै ते कृति वा मौनीन्द्र भोगप्रदम् पुत्रानीमनप्रियम् तदमिदम् कुर्यात् सदा मङ्गलम् सावधाना सुमुहूर्ते okay, okay. सावधाना शुभलग्नेः सावधाना श्री पार्वती परमेश्वर ध्याना yeah but i'm జీలకర బెల్లాన్ని గట్టిగా కొట్టేసేయండి తమలపాను తీసి కొన్ని బియ్యం వేసేసి గట్టిగా ప్రెస్ చేయండి కొన్ని బియ్యం వేసి గట్టిగా ప్రెస్ చేస్తే అది అలానే ఉండిపోతుంది

ఆ గమ్ సరిగా వేగా జారిపోతుంది అది చక్కగా చూసుకోండి ఒకరినొకరు చూసుకోండి మనకు ఇప్పుడు ఛాన్స్ దొరకదు ఇప్పుడే చూసుకోండి ఈ రోజు ఫస్ట్ టైం చూస్తున్నారు ఫస్ట్ టైం అంటారు కదా చింటి కృష్ణుడు ఇప్పుడే మీ ఆయన ఎవరో కాదు ఓకే పూలదండలు తీసుకోండి పూలదండలు మీరు తెచ్చుకున్న పూలదండలు తీసుకోండి సే యథావిధంగా ఎదురు బదురుగానే కూర్చోవాలి పూలదండలు తీసుకోండి నొక్కండి ఇదే ఛాన్స్ హైదరాబాద్ అలాగే నిల్చోండి అందరు కూడా నిల్చోండి మూల తీసుకున్నారు కదా ముందుగా అమ్మవాళ్ళు వేయాలి తర్వాత ఎద్రమాలు వేస్తారు पुनर ॐ सम्बन्दागाङ्गयोगाङ्गोगाङ्गप्रतिभेदभिन्नतनुस्रुत्यन्त सङ्गस्तुतम् योगे श्री शशिरक्षणाधर सुधान्ताक्षिपङ्केरुहस्यं दीक्षेण कलोदितं పాశ్చాత్యం

కూర్చోండి కూర్చోండి మీరు చేసుకున్న గణపతి గౌరిని పక్కన పక్కన పెట్టేసుకోండి గణపతిని పక్కన పెట్టేసుకోండి బయట పెట్టి രാജാവരൃതിുവന്താശ്ചരാശ്രു വി പ്രജതോ ഭൂയാ രാജ്യമന്ഹം ശ്രയ പഞ്ചരശം ജപീരാമസം ജപേത आनन्दः कर्तनश्चैव चिकीतृताः रुषये त्रयः पुत्राः स्वयम् श्रीदेवि देवता पद्माफले पद्मपूर्व पद्माक्षी पद्मसम्भवे त्वम् माम् भजस्व पद्माक्षी एन सौख्यम् लभाव्यहम् अश्वराजिजगो

Những... Đường đường một một. Một đấy? Đường đường anh đấy là mặt trời chúng ta đi ngơi ngang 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 ఒక చిన్న దగ్గర చెప్తా బాగా డబ్బులు రావాలని వాళ్ళ బాల్య ఉంటుంది వాళ్ళ గర్భపతికి ఉంటుంది మా ఆయన బాగా సంపాదించాలి బాగా పోటీసరుడు కావాలి అయితే ఇతిహాసం పురాణాలు అన్నీ మనం చూస్తూనే ఉంటాం మీ ఆయనకి బాగా డబ్బులు కావాలంటే ప్రతిరోజు మీరు ఏం చేయాలి తెలుసా ఎవరికైనా తెలుసా మీకు కాదు కన్నా ఎంత చాటి చపలు ఉండండి గట్టిగా మీరు చాలా ఏమైనా సొప్పు తీసుకో అమ్మ ఈ చాటిస్తున్నాను ఏమి లేదు లక్ష్మి కార్యక్రమం కూర్చొని విష్ణు యొక్క పాదాన్ని నేను నేను నా కోసం సో అంటే అనేది మనకి ఇక్కడ చెప్పలేదు అలా మొక్కడం వల్ల అంటే ఒక రాస్తే ఎలా ఆ జబ్బులు ఎలా పోతాయో మీ దరిద్రం పోవాలంటే రోజు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రాత్రి పడుకునేటప్పుడు మీ ఆయన కాలంలో మొక్కలు ఆయన మొక్కలు డబ్బులు వస్తాయి

ఇప్పుడు ఓకే రండి ఎప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవడమే ఈ వివాహ దాంపత్య జీవితంలో వాళ్ళ కాలం నొక్కాలి వీళ్ళ కాలం నొక్కలు కాదు ఎవరికైనా నొక్కులు ఉంటాయి ఎవరికైనా హాయి ఉంటుంది అలా నొక్కడం వల్ల జీవితంలో ప్రతి విషయంలో తల నుంచి వెంటల వరకు బాగాలు వరకు ప్రతి కణంలో ఒక యాక్టివేషన్ ఉంది बंधद्वारा okay. निष्ठा

ऋद्रश्चिकेपति यथा विश्वे स चाशसः दातपदिम् वेदपदिम् रुद्रम् दयाशेषुक्रिवसो हिरन्य श्रेष्ठो देवायाम् वसुः षण्णः करकरमते सुगन्मे राजवेश्ये

ఇక ఈ రోజు చక్కగా మీ బెస్ట్ మ్యారేజ్ జరిగింది పెళ్లి జరిగింది పెళ్లి జరిగింది కాబట్టి అంటే చాలా ఇక్కడ సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాను మరి హనీ మూన్ ఎక్కడికి వెళ్తున్నారు గోవాకి వెళ్తున్నారా నెక్స్ట్ టైం నుంచి మొత్తం హనీ మూన్ కూడా టికెట్ ఇక్కడే పెట్టేస్తాం అంతేగా అది కూడా ఎక్స్ట్రా క్లాస్ ఇప్పుడు కాదు నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను నా శేఖర్ గారు వచ్చారా ఈ ఆయన ఎప్పుడు అంటున్నారు అంటున్నారు మీరు అసలు ఇంప్లిమెంట్ చేయట్లేదు గురువు గారు అంటున్నారు మేము గీతా శేఖర్ గారు మేము దీంట్లో హిందువులు ఉన్నారు క్రిస్టియన్స్ ఉన్నారు రాష్ట్రం కూడా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మొన్న నవంబర్లో నలుగురు నలుగురు క్రిస్టియన్స్ అనుకుంటాను ఇద్దరు ముస్లిం జనరల్ ఇప్పుడు కూడా ఈరోజు అంటే కొంచెం ఇంకా ముస్లింలు ఇంకా చాలా వాళ్ళు పట్టింపు ఉంటాయి కదా ఇప్పుడు ఈ టైంకి కర్మంలో వాళ్ళు ముస్లిం గైడెన్స్ అంటే ఈ డక్ష్మి వాళ్ళు చేసుకుంటున్నారు చూసారా అంటే ఈరోజు వాళ్ళు చేసుకోవాలి అనే సందర్భం హిందూ ముస్లిమా క్రిస్టియన్స్ లేదు రిచ్ కావాలి అరగ్యం కావాలి ఐశ్వర్యంగా ఉండాలి ఎక్స్పెంట్గా ఉండాలి పిల్లలు బాగుండాలి ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తున్నారు సమాజంలో మార్పు మొదలైంది ఎందుకంటే రోజు ఒక పదాన్ని మీకు వింటూ ఉంటే రెండు వేల సార్లు ఆ పదం విన్నారు అనుకోండి అది రెండు వేల సార్లే అట్లాంటిది నేను బెస్ట్ మ్యారేజ్ ఎక్సెన్ రా బెస్ట్ మేనేజ్మెంట్ ఎక్సెన్ కానీ జస్ట్ ఈ ఈ టూ ఇస్లో యాభై ఆరు లక్షల మంది విన్నారు చూశాను అనుభవించాను నా యూట్యూబ్లో చూశాను మీరు నా యూట్యూబ్లో లక్షల మంది విన్నారు దాన్ని అంటే అంత పవర్ఫుల్ అవుతుంది రోజు రోజు సబ్జెక్టు చాలా పవర్ఫుల్ అవుతుంది అందుకోసమే మన నా త్రా ఇది మాట మంత్రంగా మారుతుంది అది ఇంప్లిమెంట్ అవుతుంది నాలుగు గంటల యాభై నిమిషాలకు రోజు వంద సాధారా రండి రోజేనండి మూడో రోజుకేనండి సిద్ధిపేట అమ్మాయికి ఒక కోటి యాభై ఆరు లక్షలు వచ్చింది మూడో రోజుకే ఎన్నెన్నో మనీ మంత్రాలు మనీ పవర్ ఎన్నో కాదు పోయారు ఎన్నో ఏడు లక్షలు పెట్టారు ఏమన్నా ఏమన్నా గుంటున్నా ఏం లేదు మాటే మంత్రం ఇవన్నీ నమ్మకం కాదు వినాలని కూడా ఉండదు ఒకసారి ఇంట్రెస్ట్ కూడా ఉండదు కానీ జరిగిన తర్వాత పాప అంతేకా చేయాలిగా అంతేగా ఈ మధ్య కాలంలో ఈ రెండు మూడు రోజుల నుంచి నా మీద నా వీడియోస్ మీద వైరల్ వైరల్ మొదలు పెట్టాడు దొరికేది కాదు మంచిగా అమ్మ ఈ ఈ ఇంకొక అంటున్నాడు ఇది పెట్టి చూపు నవ్వుకోవాలి గురువుగా అన్ని నెంబర్ల గురించి తెలుసు ఏ చక్క ఏంటి తెలుసు మరి ఆయన పళ్ళన్నీ ఎందుకు ఊరిపోయాయి ఓ నెంబర్ రాస్తుంది అయిపోతుంది రాజేంద్ర సేవ కావ్య అందరికి చేకరగారే అంతేనా గీత గారు అంతేనా ఊరికే వస్తుంది అనండి ఊరికేనా వస్తుంది అమ్మో చాలా కష్టపడి వస్తుంది ఆ కష్టపడి వస్తుంది సింపుల్గా వస్తుంది ఫాస్ట్గా వస్తుంది ఆనందంగా వస్తుంది సులభంగా వస్తుంది అంతే వాట్సాప్ వెరీ పవర్ఫుల్ వాట్సాప్ వెరీ పవర్ఫుల్ మీరు ఏ విధంగా ట్యూన్ చేస్తే అలానే ఉంది మీరు అలా ట్యూన్ చేయలేదు అమ్మ మనకు కాదు కోటి రూపాయలు మనకు కాదు ఎన్ని ఏమైనా కట్టాలి ఇరవై సంవత్సరాల నుంచి కడుతున్నాం ఇంకా పెడుతూనే ఉన్నాం చాలా బాగా అలా చేస్తుంది అన్నాం ఒక మ్యాజిక్ పాట ఒక మ్యాజిక్ పాటతో నేను చేశాను ఎందుకంటే ఇదే మ్యాజిక్ పాట దీని కాస్ట్ ఎంత ఇరవై తొమ్మిది రూపాయలు ఈ ఎంత ఈ మాటలో ఎందుకండి ఈ మాటలో ఇరవై తొమ్మిది రూపాయలు దీని మీద స్టిక్కర్లు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయిపోతుంది అంతే ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అనుకుంటుంది స్టిక్కర్స్ అంతే కదా గురువుగారు చేతిలో పట్టుకుంటే పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది గురువు గారు చేతిలో పట్టుకుంటుంది కదా ఈ నాటి పాట ఉన్న కావాలంటే పదిహేను వేల తొమ్మిది వందల హమేష నిజం ఇది నిజం అలా తీసుకుని వెళ్తున్న తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళేది లోపే వాళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు పడ్డాయి ఇలా లెటర్ రాజు ఎందుకు ఇంత విశ్వాసం జరిగింది దీంతో ఉన్నది జలం ఏంటి నీరు వాటర్ ఏదైనా ఉంది మ్యాజిక్ వాటర్ అని పెట్టాను అది లో పెట్టాను ఫార్టీ సిక్స్ అంత పవర్ఫుల్గా తయారైంది కిడ్నీ స్టోన్స్ పోయినాయిన కదా నా కళ్ళ దాని సాక్షిగా ఫ్రీగా వచ్చాను రిజిస్ట్రేషన్ మీరు వచ్చారు కదా సూపర్ ఓవర్ లో మనం రిజిస్ట్రేషన్ చేసామా కదా వాళ్ళు చెయ్యాలంటే కూడా చేయించామా లేదా అంతే ఈరోజు గృహప్రవేశానికి ఏం కింద అలోడ్ లేదు అక్కడ అసలు పర్మిషన్ అసలు కంప్లీట్ కాలే కాకుండా సరే మాకు సూపర్ పోవాలని గృహప్రవేశం చేయాలి అందులో వెయ్యి క్లాక్ ఉన్నది రెండు వెయ్యి క్లాక్ ఉన్నది మాకు మాత్రం సూపర్ ఇప్పుడు పోతే మళ్ళీ పన్నెండు తరలు రాదు ఇదే మాకు దివ్యమైన ముహూర్తం అని అనవద్దు అంతే మేడం కాదు కూడా ఒప్పుకోలేదు ఇక్కడ పోవాలి అక్కడ పోవాలి అసలు నిద్రపోవాలి ఏం పోతే అమ్మ అనుకున్నామంటే అయిపోద్ది అంతే